హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? చూడండి, నేనైతే త్వరగా టెన్ మినిట్స్లో అయిపోయేలాగా ఇప్పుడే నేను పనికైతే వెళ్ళి వచ్చాను అనమాట. త్వర త్వరగా కూర చేయాలని చెప్పేసి నేనైతే టమోటా బజ్జీ అయితే చేస్తున్నా. టమోటా బజ్జీ చాలా ఎక్సలెంట్ ఉంటుంది, పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా సూపర్గా ఉంటుంది. ఇలా నా స్టైల్లో చేయండి. మామూలుగా అయితే చాలామందికి అయితే ఇలా చేయడము వస్తుంది, కానీ నేనైతే ఎప్పుడన్నా నాకు టైం లేనప్పుడు ఇలా అయితే చేస్తాను. సింపుల్గా అయిపోతుంది, ఒక పది నిమిషాలు కూడా పట్టదు. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ట్రై చేయండి. అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా దోశలకైనా బాగుంటుంది. సూపర్గా ఉంటుంది, మామూలుగా లేదు, చాలా బాగుంది. ట్రై చేయండి, సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఫాలో చేయండి. Bye bye.